మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైనటువంటి నామములో ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన ఏడవ వచనమును మనము చదువుకుందాం. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. మనము చదువుకున్నటువంటి ఈ మాటలను మనము గమనించినప్పుడు దావీదు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు కదా, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను నేను స్తుతించెదను అని అంటున్నాడు. దావీదు తన జీవిత కాలంలో దేవుడు తనకు ఆలోచన చెప్పాలి అని, ప్రభువు తన చిత్తాన్ని దావీదునకు తెలియచేయాలి అని, ప్రభు యొక్క నడిపింపులో దావీదు ఉండాలని కోరుకున్నా. అందుకే దావీదు అంటున్నాడు, నాకు ఆలోచనకర్త దేవుడై ఉన్నాడు, ఆయన నాకు మంచి ఆలోచనను అనుగ్రహించి నన్ను నడిపించాడు. కాబట్టి ఆలోచనకర్త అయినటువంటి నా ప్రభువుని నేను స్తుతించెదను అని మాట్లాడుతూ ఉన్నా. దావీదును సౌలు తరుముతూ ఉన్నప్పుడు దావీదుకు అపాయము తలపెట్టాలి అని సౌలు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు దేవుడు దావీదునకు ఒక మంచి ఆలోచనను అనుగ్రహించి ఎటువంటి అపాయములో దావీదుకు కలగకుండా, ఎటువంటి నష్టములో దావీదునకు వాటిల్లకుండా, అలాంటి కష్టములన్నిటిలో నుండి ప్రభువు దావీదును తప్పించాడు. దానికి కారణం ఏంటంటే ప్రభువు దావీదునకు ఆలోచన చెప్పి ఒక మంచి మార్గములో నడిపించా. సౌలు తరుముతున్నప్పుడు మాత్రమే కాదు, కానీ దావీదు రాజైన తర్వాత తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు వారిని ఎలాగూ పరిపాలన చేయాలో దేవుడు ఒక మంచి ఆలోచన దావీదునకు అనుగ్రహించి తన ఆలోచన చొప్పున దావీదును నడిపించాడు. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడలమైనటువంటి మనము దావీదు ఎలాగైతే దేవునిని ఆలోచనకర్తగా చేసుకొని దేవుని యొక్క నడిపింపులో నడిచాడో, ఈ రోజున ప్రభు మాటలో వింటున్నటువంటి మనము మన ప్రభు యొక్క ఆలోచనలు తెలుసుకొని మనము నడిపింపబడేటువంటి వారముగా ఉండాలి అని ప్రభు తన లేఖనము ద్వారా మనలందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాం. ఈ రోజుల్లో చాలా మందికి ఆలోచన చెప్పేటువంటి వారు లేరు అని, సలహా ఇచ్చేటువంటి వారు లేరు అని, ఒక మంచి మార్గంలో నడిపించబడాలి అని కోరుకుంటూ ఉన్నా. అయితే నీకు మంచి ఆలోచన చెప్పి ఒక సురక్షితమైనటువంటి మార్గములో, క్షేమము కలిగినటువంటి మార్గములో, మేలుకరమైనటువంటి మార్గములో నడిపించగలిగినటువంటి దేవుడు మనము ఆరాధించేటువంటి ప్రభువు. చాలాసార్లు ఎలాంటి ఆలోచనలతో మన జీవితాన్ని ముందుకు కొనసాగించాలి, ఎలాంటి నిర్ణయాలు తీర్మానాలు చేసుకుని ముందుకు వెళ్ళాలో కొన్ని కొన్నిసార్లు మనము ఇబ్బంది పడతా ఉంటాం. అయితే దేవునికి మన జీవితాన్ని మనం అప్పగించినప్పుడు, మన మార్గములన్నిటినీ కూడా దేవునికి అప్పగించినప్పుడు ఆయన మనకు ఆలోచనకర్తగా ఉండి మనము నడవవలసినటువంటి మార్గములో ఆయన మనలను నడిపించేటువంటి దేవుడై ఉండా. చాలాసార్లు చదువుకునేటువంటి విద్యార్థులు అనుకుంటారు కదా, నేను ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అవ్వాలి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటాం. కొంతమంది ఉద్యోగాలు ఎంపిక చేసుకునేటప్పుడు నేను ఎలాంటి ఉద్యోగం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉంటాం. కొంతమంది వ్యాపారాలను ప్రారంభించాలి అని అనుకున్నప్పుడు నేను ఎలాంటి వ్యాపారాన్ని ఎంచుకోవాలి అని చాలా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటా. అంత మాత్రమే కాదు, కానీ యవ్వన బిడ్డలకు వివాహ వయస్సు వచ్చినప్పుడు ఎలాంటి భాగస్వాములు కావాలి అని ఆలోచన చేస్తూ ఉంటా. ఈ రోజున నీ ఆలోచనలన్నీ కూడా ప్రభువు నెరవేర్చాలి అని అంటే ఒక మంచి మార్గములో నీవు నడిపించబడి నీవు దేవునికి ఇష్టమైనటువంటి పాత్రగా, దేవునికి ఇష్టమైనటువంటి మార్గములో నడవాలి అంటే ప్రభువుని ఆలోచనకర్తగా నీవు ఉంచినప్పుడు, ఆయన ఆలోచన చేత నీవు నడిపించబడాలి అని నీవు కోరుకున్నప్పుడు, ఆయన ఆలోచనలో ప్రభు నీకు అనుగ్రహించాలి అని ప్రభు సన్నిధిలో మనవి చేసినప్పుడు ఆయన నీకు మంచి ఆలోచనకర్తగా ఉండి నీవు నడవవలసిన మార్గములో నిన్ను నడిపిస్తాడో. ఆయన మంచి ఆలోచనలో నీకు అనుగ్రహించి నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపిస్తాడు. కనుక దావీదుకు ఎలాగైతే దేవుడు ఆలోచనకర్తగా ఉన్నాడో నీకు కూడా ప్రభువు ఆలోచనకర్తగా ఉండి నీవు వెళ్ళవలసినటువంటి ప్రతి మార్గమును ప్రభువు నీకు బోధించి నీకు సహాయం చేస్తాడో అలాంటి ఆలోచనకర్త అయినటువంటి ప్రభువు ఈ రోజున ఈ వాగ్దానమును మనందరి జీవితములలో నెరవేర్చునుగాక.